ప్రయాణం ఏమనిపిస్తుంది, ఎలా ఉంది?
నమస్తే గురూజీ, చాలా బాగా జరిగింది.
నమస్తే. ఉమ్,
హ్యాపీగా గుళ్ళకి వెళ్తున్నాం, చూస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం,
ఉమ్, ఆ,
రాత్రులు మంట వేసుకుంటున్నాం.
ఆ.
చాలా బాగుంది. ఇక ఈరోజు బూర్లు కూడా వండుకున్నాం, పూర్ణాలు.
వావ్, బూర్లు, తెలంగాణ బూర్లు.
తెలంగాణ బూర్లు కనిపించలేదే సరిగ్గానా.
ఆ, మా మాత మహాదేవి బూర్లు వండారు.
ఇగో బూర్లు వండుకున్నాం.
ఉమ్, ఓకే, పూర్ణాలు చాలా పెద్దగా ఉన్నాయి.
ఇగో బూర్లు ఆ పెద్దయే వండుకుంటాం మేము. అయ్యో అయ్యో
అబ్బో, చాలా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి. మంట చాలా ఎక్కువ ఉందిగా. తాటాకు మంట ఒక్కసారిగా పెరుగుతుంది, అలాగే తొందరగా తగ్గిపోద్ది, కానీ మంట చాలా బాగుంటుంది తాటాకు మంట. ఆ, ఇంకా చెప్పండి తల్లి, ఎలా ఉంది ఇంకా ఆశ్రమం, ఇంకేంటి విశేషాలు?
చాలా బాగుంది. వెళ్ళాలనిపించలేదు,
ఉమ్, కానీ రేపు ఉదయం బయలుదేరాలి.
బయలుదేరాలి.
ఉమ్,
మళ్ళీ వస్తాం త్వరలోనే.
తొందరలోనే రావాలి.
అందరినీ తీసుకొస్తాం, స్నేహితులు అందరం వస్తాం.
అది స్నేహితులందరూ కలిసి రావాలి. వచ్చి ప్రతిరోజు మనం పూజా కార్యక్రమాలు, భజనలు, ధ్యానము, ఆలయ దర్శనము, బీచ్ దర్శనం, వాటర్ ఫాల్ దర్శనం
అన్నీ అవుతాయి. అవును, అక్కడ చాలా బాగుంది.
బాగుంది కదా.
మళ్ళీ గుడికి వెళ్ళాం ఇక్కడ
ఆ, ఇక్కడ సీతమ్మవారి మెట్ట.
సీతమ్మవారి మెట్ట చాలా బాగుంది అక్కడ.
ఉమ్. అది ఇంకొకటి చూసారుగా, హృదయగిరి. ఆ, అది ఎలా ఉంది?
చూసాం. అది చా అది దీపం వెలిగించేటప్పుడు చూసాం కానీ మరీ అంత ఎత్తు అనిపించలేదు.
ఆ.
నేను వెళ్ళి చూస్తే అమ్మో ఆకాశాన్ని అందినట్టుంది. అంత పైకి ఎలాగెక్కారో మరి
బాబా ఎలా ఎక్కారు పైకి అనుకున్నారా?
అనుకున్నాం.
ఆ.
చాలా బాగా జరిగింది. అందరూ ప్రేమ, అందరిలోనూ ప్రేమ ఉంది అక్కడ, ప్రేమ ఉంది, అందరిలో ప్రేమ ఉంది.
అందరిలో ప్రేమ ఉంది. వెరీ గుడ్, బాగా సూపర్.
ప్రేమగా పలకరించారు.
ఉమ్.
హైదరాబాద్ నుంచి వచ్చారా అమ్మ అని అందరూ చాలా ఇష్టంగా పలకరించారు.
ఆప్యాయంగా మాట్లాడారు. ప్రేమే కదా మనకు కావాల్సింది.
అవును అవును.
ప్రేమకు మించిన సంపద ఏముంటుంది మనకి? మనకు కావాల్సింది అదే, ఆనందం, సంతోషం, ప్రేమ.
అందరూ ఎప్పుడు వస్తుండండి అమ్మా అని చెప్పి అక్కడ వాళ్ళందరూ అన్నారు.
ఉమ్. ఓకే, మీకైతే రావాలనిపిస్తుందిగా మళ్ళీ మళ్ళీ?
అన్నీ రావాలనిపిస్తుంది, వస్తుంటాం కూడా.
ఓకే, సంతోషం.
ఇంకా మేమంగానే కాదు, ఇంకా మా సేవకులు ఉన్నారు, ఇంకా వాళ్ళే కూడా తీసుకొస్తాం.
ఓకే, అయితే మహోజ్వల ఆశ్రమాన్ని మహోన్నతంగా.
డెవలప్ చేస్తాం బాగా.
ఓకే, thank you, నమస్తే.
నమస్తే.